ఇరువదమూడవ సర్గము. శ్రీరామునిపైగల అపారమైన భక్తి కారణముగా లక్ష్మణుడు సాహసవచనములను పలుకుట, రాముడు తన దృఢ సంకల్పమును వెల్లడించుట. శ్రీరాముడు దైవశక్తి ప్రభావమును గూర్చియు ధర్మాచరణ ప్రాముఖ్యమును గురించియు పదే పదే నొక్కి చెప్పుచుండగా లక్ష్మణుడు వినమ్రుడై వినుచు మనస్సున దుఃఖహర్షముల మధ్య నలిగిపోవుచున్నట్లుండెను. శ్లోకమునందలి ఇవ శబ్దప్రయోగము హర్షశోకముల మధ్య నలిగిపోవుచున్న లక్ష్మణుని యొక్క మానసికాందోళన స్థితికి అద్దము పట్టుచున్నది. శ్రీరాముడు ధర్మమునకు కట్టుబడుచున్నందులకు హర్షము, రాజ్యమును త్యజించుచున్నందులకు దుఃఖము. అప్పుడు దుఃఖహర్షముల మధ్య ఊగసలాటకు గురియైన లక్ష్మణస్వామి నొసట బొమ్మముడివైచి పుట్టలోనున్న మహాసర్పము వలె రోషముతో బుసలు కొట్టసాగెను. కనుబొమ్మలు ముడిచియున్న ఆతని ముఖము క్రోధముతో రెచ్చిపోయిన సింహము యొక్క ముఖము వలె దుర్నిరీక్ష్యమై చూడశక్యముగానిదే యుండెను. అప్పుడు లక్ష్మణుడు తన కుడి చేతిని హస్తాగ్రమును ఏనుగు తొండమువలె విదల్చుచుండెను. మెడను క్రిందికిని పైకిని ప్రక్కలకును త్రిప్పసాగెను. అతడు శ్రీరాముని ఓరగాజుచుచు ఇట్లు నుడివెను. శూరులైన క్షత్రియులలో శ్రేష్ఠుడవైన ఓ రామ, తండ్రి ఆదేశమును అనుసరింపనిచో ధర్మహాని కలుగుననియు, అధర్మవర్తనుడు రాజైనచో ధర్మపాలన ఎట్లు కొనసాగును అని లోకము శకించుననియు, నీవు ధర్మమును అతిక్రమించినచో లోకముగుడ నిన్ను అనుసరించి అధర్మ మార్గము పట్టుననియు, ధర్మము అవహేళన పాలై నిరాదరింపబడినచో లోకము నశించుననియు భావించి నీవు వనములకు వెళ్ళుటకే అనవసరముగా మిగుల తొందరపడుచున్నావు. నీవు మహాశూరుడవు, ఎన్నడునూ ఏ మాత్రము తొట్రుపాటునకు లోనుకానివాడవు. అట్టి నీవంటివాడు శక్తిహీనమైన దైవమును సర్వసమర్థమైన దానినిగా ప్రశంసించుట తగదు. శౌర్యహీనుడు, క్షత్రియాధముడు, కలవరపాటునకు లోనగు వాడు మాత్రమే ఈ అసమర్థ దైవమును అనుసరించును. అన్నయ్య, దీనమైన ఆ అసమర్థ దైవమును నీవు ఎందులకు ప్రశంసించుచున్నావు? పాపకృత్యములకు పాల్పడిన ఆ కైకేయి దశరథులే అధర్మవర్తనులు అనేడి భావము నీకేల కలుగుటలేదు. ధర్మాత్ముడవైన ఓ రామ, లోకమున ధర్మమును అడ్డుపెట్టుకుని తమ తప్పులను కప్పిపుచ్చుకును నయవంచకులు ఎందరోగలరు. వారిని గూర్చి నీవేయుగవా? కైకేయి దశరథులు నీకు ద్రోహమును తలపెట్టి నిన్ను అడవులకు పంపుటకై స్వార్థపూరితమైన పన్నాగమును పన్నిన విషయమును నీవు గుర్తింపలేదా? అగ్రజ, నీకు పట్టాభిషేకమును తలపెట్టకముందే ఆ ఇరువురును ఈ ద్రోహ చింతన చేసియుండవచ్చును. అట్లుకానిచో దశరథుడు కైకేయికి ఈ వరములను ఎప్పుడో ఇచ్చియుండవచ్చునుగదా.
వాటిని ఇప్పుడు త్రవ్వి బయటికి తీయవలసిన పని ఏమి? కనుక ఇది నిజముగా వారి కుతంత్రమే. భరతునకు అవశ్యముగా రాజ్యమును కట్టబెట్టవలెను. ఇది ఆ కైకేయి దశరథులైకైక లక్ష్యము కాని జ్యేష్ఠుడైన రాముని కాదని భరతుని రాజ్యాభిషిక్తుని చేయుటను లోకము సమ్మతింపదు అని భావించి శ్రీరాముని పట్టాభిషేకమును ప్రకటించి ఈ వరములనపముతో వనములకు శ్రీరాముని పంపుటకును భరతునకు రాజ్యమును అప్పగించుటకును ఆ ఇరువురును కలిసి పన్నిన పన్నాగమిదని లక్ష్మణుని అభిప్రాయం. ఓ మహావీర, జ్యేష్ఠుడవైన నిన్నుగాదని లోకవిరుద్ధముగా కనిష్ఠుడైన చిన్నవాడైన మరియు కనికి అనగా భరతునకు పట్టముగట్టుట నేను ఏమాత్రము సహింపజాలను. అందులకు నన్ను క్షమింపుము. ఓ ప్రజ్ఞాశాలి, నాయనగారి సంకల్పముననుసరించి నీవు పట్టాభిషిక్తుడవగుటకు సిద్ధపడితివి. కాని ఆ తండ్రియే వరములమిషతో నిన్ను అడవుల పాలు చేయబోవుచుండగా పిత్రాజ్ఞను పాటించుట ధర్మము అనియు అట్లు చేయకుండుట దోషము అనియు నీ బుద్ధిని మార్చుకొంటివి. ఇది ధర్మమేగాదు, దీనికి నేను అంగీకరింపను. రామ, కైకేయివశవర్తియేయున్న తండ్రి ధర్మబద్ధముగాని గర్హింపదగిన ఆదేశమును వనములకు వెళ్ళుము అను ఆజ్ఞను ఇచ్చుచున్నాడు. నీవు దానిని ఎదుర్కొనగల సమర్థుడవేయనను ఆ ఆజ్ఞను ఎందులకు పాటింపదలచుచుంటివి? ఈ కపట ప్రయత్నమంతయును వారు పాపబుద్ధితో చేయుచున్నట్టిదే అని నీవు గ్రహింపకపోవుట నాకు బాధ కలిగించుచున్నది. ఇట్టి కపట ప్రయత్నమును ధర్మమని భావించిదానికి తలయొగ్గుట నింద్యము. కైకేయి దశరథులు ఇరువురును స్వార్థ ప్రవృత్తి గలిగియున్నారు. వారు నీకు అహితమునే కోరుచున్నారు. వారు నీహితమును కోరుటలేదు. వారు తల్లిదండ్రుల రూపముననున్న శత్రువులు. అట్టివారి కోర్కెను మన్నించుటకు నీవు మానసికముగా కూడా ఇష్టపడరాదు. అన్నా, నీ పట్టాభిషేకమునకు భంగము కలిగించుట, నిన్ను వనములకు పంపుటాననవి వారు బుద్ధిపూర్వకముగా చేసినవి కావు. అవి దైవికములే అని నీవు భావించుచున్నప్పటికినీ అది సరికాదు. కనుక అది ఉపేక్షణీయము. అది నాకేమాత్రము నచ్చదు. పిరికివారు, పరాక్రమహీనులు మాత్రమే దైవమును ఆశ్రయింతురు. పరాక్రమశాలురు, లోకముచే గౌరవింపదగిన వీరులు దైవము మీద ఆధారపడరు. వారు స్వప్రయత్నములకే ప్రాముఖ్యమిత్తురు. కేవలము దైవము మీద ఆధారపడక స్వశక్తిచే స్వయం కృషితో తన కార్యమును సాధించుకొనగల సమర్థుడు దైవికముగా అనుకునని విఘ్నములు ఎదురైనను నిరాశ చెందడు, బాధపడడు. దైవశక్తి పురుషుని సామర్థ్యము ఈ రెండింటిలో ఏదీ గొప్పదియో నేడు లోకులు గమనింతురు. దైవము మనుష్యుడు, వీరిలో బలవంతులెవరో బలహీనులెవరో ఇప్పుడు తేట తెల్లమగును. నీ రాజ్యాభిషేకమును భంగపరచిన ఆ దైవమే నా పౌరుషము ముందు నేడు తలవంచును. ఇప్పుడది లోకమునకు వెల్లడియగును.
మదబలములచే గర్వించి గొలుసులను త్రెంచుకుని అంకుశమునకును లొంగక స్వైరవిహారముతో పరుగులుదీయుచున్న మదపుటేనుగును వలె నేడు నా పౌరుషముతో దైవమును దారికి తెచ్చెదను. సమస్త దిక్పాలురును అంతేగాదు ముల్లోకములలోని సాటిలేని మహావీరులెల్లరును ఏకమై వచ్చినను నేడు ఈ రాముని పట్టాభిషేకమును ఆపజాలరు. ఇక ఈ తండ్రిగారొక లెక్కయా? ఓ రాజా రామ, నేడు రహస్యముగా నీవనవాసమునకు కుతంత్రములను పన్నినవారే పదునాలుగు సంవత్సరములు అడవులలో నివసింపవలసి వచ్చును. శ్రీరాముడు రాజ్య పట్టాభిషిక్తుడగుట తథ్యము, దానిని ఎవ్వరునూ ఆపజాలరు. ఇప్పుడు ఆయన వనవాసమునకు కుట్ర పన్నినవారే రాముడు రాజైన పిమ్మట పదునాలుగు సంవత్సరములు అడవుల పాలుగాక తప్పదు అని లక్ష్మణుని నిశ్చితాభిప్రాయము. రామ, నీ పట్టాభిషేకమునకు విఘాతము కలిగించుట ద్వారా తన కుమారుడైన భరతునకు రాజసింహాసనమును కట్టబెట్టజూచిన కైకేయి యొక్క దురాశను, ఆమెను సంతృప్తిపరచవలెననెడి రాజు యొక్క ఆశను నేను వమ్ముగావించెదను. అన్నా, బలశాలినైన నన్ను ఎదిరించినవాడు తీవ్రమైన నా పౌరుషము యొక్క ధాటికి అంతులేని దుఃఖములలో మునుగక తప్పదు. అప్పుడు దైవముగూడా వానిని రక్షింపజాలదు. ఓ రామ, నీవు ఈ రాజ్యమును ప్రజానురంజకముగా వేలకొలది సంవత్సరములు పరిపాలింతువు. నీవు వానప్రస్థాశ్రమమున అడుగిడిన పిమ్మట నీ కుమారులు ఆర్యపుత్రులు ఈ రాజ్య పరిపాలన చేయుదురు. పూర్వము రాజర్షులు తమ వృద్ధావస్థయందు ప్రజలను కన్నబిడ్డల వలె పరిపాలించుటకై రాజ్యభారమును తమ పుత్రులపై ఉంచి వారు వానప్రస్థాశ్రమమును స్వీకరించి వనవాసము చేయుచుండెడివారు. ఇది పరంపరగా సాగివచ్చుచున్న ఆచారము. ప్రజాక్షేమమునకై రాజ్యభారమును వహించుచునే ఋషులవలె ఆధ్యాత్మిక జీవనమును కొనసాగించుచుండువారు రాజర్షులు. ధర్మాత్ముడవైన ఓ శ్రీరామ, దశరథ మహారాజు ప్రాచీన రాజుల మర్యాదను అనుసరించి వానప్రస్థాశ్రమమును స్వీకరించుచు మీకు రాజ్యభారమును అప్పగింపవలెను. ఆయన అట్లు చేయనప్పుడు రాజ్యపాలనమును మీరు స్వీకరించినచో రాజ్యమున ప్రజలలో భేదభావములు ఏర్పడవచ్చునని మీరు శంకింపవచ్చును. అట్టి శంకలతో మీకు పనియేలేదు. సముద్రమును చెలియలి కట్టకాపాడుచుండునట్లు నేను మీకు అండగా నుండి రాజ్యమును రక్షించుచుందును. ఇది నా ప్రతిజ్ఞావచనము. నా శపథమును ఉల్లంఘించినచో నేను వీరస్వర్గమును పొందుటకు అనర్హుడనగుదును. అన్నా, మంగళద్రవ్యయుక్తముగా పవిత్ర జలములతో వశిష్ఠాదమహర్షులాశీస్సులతో నీవు పట్టాభిషిక్తుడవు కమ్ము. పట్టాభిషేక కార్యమునందు నీవు మనస్సును నిలుపుము. దీనికి సమ్మతింపక భూపతులెవ్వరైనను యుద్ధమునకు దిగినచో పరాక్రమముతో వారాట కట్టించుటకు నేను ఒక్కడనే చాలుదును. నా బాహువులు అలంకార ప్రాయములుగావు. నేను ధనస్సును ఆభరణముగా చేతధరింపలేదు. శోభకొరకే కటిభాగమున ఖడ్గమును దాల్చలేదు.
వేడుకగా తూనీరమున బాణములను చేర్చలేదు. శత్రునిర్మూలనము కొరకే నేను ఈ నాలుగింటిని కల్గియుంటిని. నా పరాక్రమమును పరీక్షించుటకే ఎవ్వరైనను నన్ను ఎదిరించినచో శత్రువులుగా భావించి వారిని పరిమార్చెదను. ఎదిరించిన ఆ శత్రువు వజ్రాయుధమును ధరించి వచ్చిన ఇంద్రుడేనను విద్యుత్కాంతుల వలె మెరుపులను విరజిమ్మునట్టి నానిశతకరవాలముచే వానిపిచమణచెదను. యుద్ధమునకే సమరభూమికి చేరిన ఏనుగులు, అశ్వములు, సైనికులు మొదలగు బలములను నా ఖడ్గధాటికి గురిచేసి వాటిని నుగ్గునుగ్గుగా వింతును. అంతటా ముక్కలు ముక్కలైన ఆ బలముల తొండములతో, కాళ్లతో, శిరస్సులతో ఈ రణరంగమంతయు నిండిపోవును. అప్పుడానేలేంతయు దుర్గమమైన అరణ్యము వలె కాలుమోపరానిదిగును. నా ఖడ్గధారకు గురియైన శత్రుగజములు రక్తసిక్తములైన తనువులతో నేలగూలుచు అవి మండుచున్న కొండల వలెను మెరుపులతో గూడిన మేఘముల వలెను ఒప్పుచుండును. చేతులకు ఉడుముకవచములను ధరించి ధనస్సును చేబూని రణరంగమున నేను నిలిచియుండగా పురుషులలో నేను వీరుడను అని చెప్పుకొనగలమనగాడు ఎవ్వడుండును? నేను పెక్కుబాణములను చేబూని ఒక్కొక్క వీరుని ఒక్కొక్క బాణముతో పెక్కుమంది యోధులను హతమార్చెదను. అట్లే భటుల, అశ్వముల, ఏనుగుల ఆయువు పట్టులయందు శరములను ప్రయోగించి వాటిని నేలగూల్చెదను. ఓ ప్రభో, దశరథ మహారాజు యొక్క ప్రభుత్వమును తొలగించుటకును నీ ప్రభుత్వమును నెలకొల్పుటకును ఇంక నా అస్త్రశక్తి ప్రభావము ప్రకటితమగును. ఇప్పుడు ఈ విధముగా లక్ష్మణుని శక్తి సామర్థ్యములు వెల్లడియగును. ఈ బాహువులు చందనలేపనములకును భుజకీర్తులను ధరించుటకును సంపదలను దానధర్మములు చేయుటకును దుష్టుల నుండి సజ్జనులను కాపాడుటకును ఉపయుక్తములగుచు వచ్చినవి. కాని అవి నేడు నీ పట్టాభిషేకమును భంగపరచెడివారి పనిబట్టుటకు వినియోగపడును. హే ప్రభో, నేను నీ దాసుడను. నీ ఏ శత్రువు యొక్క ప్రాణములను తీయవలెనో, వారి మిత్రులను ఎవరిని హతమార్చవలెనో, ఏ విరోధుల కీర్తి ప్రతిష్టలను రూపుమాపవలెనో తెలుపుము. ఈ భూమండలము నీకు వశమగుటకు నేనేమి చేయవలెనో శాసింపుము. లక్ష్మణస్వామి వచనములలో వాడి వేడి కనిపించుచున్నను. అవియన్నీను రామభక్తి కారణముగా ప్రకటితములే. రాముడనిన సౌమిత్రికి పంచప్రాణములు. ఆయనకు ఏ కొంచెము నొప్పి కల్గినను ఇతడు తట్టుకొనలేడు. ఇట్టి లక్ష్మణుడు శ్రీరాముని పట్టాభిషేకము భంగమగుచుండగా చూచి ఓర్చుకొనగలడా? అందువలన ఇతడు సౌమిత్రి అట్లు పలికెను. దీనిని బట్టి లక్ష్మణునకు శ్రీరామునిపైగల అపారమైన భక్తి వెల్లడియగుచున్నది. రఘువంశవర్ధనుడైన శ్రీరాముడు లక్ష్మణుని మాటలను విని అతని కన్నీరు తుడిచి పెక్కు విధముల ఓదార్చి ఆతనితో ఇట్లు నుడివెను. నాయనా లక్ష్మణ, తల్లిదండ్రుల ఆజ్ఞలను త్రికరణశుద్ధిగా పాటించు వానినిగా నన్నెరుంగుము. ఇదియే సత్పురుషుల మార్గము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు ఇరువదమూడవ సర్గము సమాప్తము.